మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధి చౌదడ పరిధిలోని సాయి శ్రీ గ్రాండ్ వే కాలనీలో గణేష్ ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకున్నారు. 11 రోజుల ఉత్సవాలలో భాగంగా గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో 10వ రోజు కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా లడ్డు వేలం పాట, కలశం వేలం పాట, రికార్డు స్థాయిలో లడ్డు అనంతరం నిమజ్జనానికి గణనాథుడు బయలుదేరడం జరిగింది. మహిళా భక్తులు, పిల్లలు పాల్గొని స్వామివారి కటాక్షం దీవెనలు కోరారు. గణేష్ ఉత్సవాల్లో భాగంగా వివిధ రకాల ప్రత్యేకత భక్తి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని కమిటీ సభ్యులు తెలిపారు. కాలనీ వాసుల సహకారం ఎంతో అమూల్యమని కమిటీ సభ్యులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాలనీ అధ్యక్షుడు సురేష్, శ్యామ్ సుందర్ రెడ్డి, సాయిరాం, రాఘవేంద్ర, శ్రీనివాస్, సందీప్ రెడ్డి, మధుబాబు, నారాయణ, శ్రీనివాస్, క్రాంతి, నరేష్, శ్రీధర్, కిరణ్, శ్యామ్, ప్రభాకర్ రెడ్డి, శ్రీనివాసరాజు మరియు పెద్ద ఎత్తున మహిళా భక్తులు, కాలనీ వాసులు పాల్గొనడం జరిగింది.
38,000 శరత్ గారు, 38,000 శరత్ గారు. రండి భక్తులారా రండి. ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. ఇది రావాలి అంటే ఇంకొక సంవత్సరం మనం వేచి చూడాల్సిందే. ఇది సువర్ణ అవకాశం భక్తులారా, రండి భక్తులారా రండి. 38,000కు శరత్ గారు ఒక మాట అన్నారు, ఒక మాట అన్నారు. రండి భక్తులారా రండి. అదిగో కార్తిక్ గారు ఒక మాట అంటున్నారు. ఏదో కార్తిక్ గారు ఏమంటున్నారు? ఏమనలేదా? కార్తిక్ గారు ఏమన్నారు? పలుకున్నారు ఏమన్నా పాట? 38,000కు శరత్ గారు ఒక మాట అన్నారు. రండి భక్తులారా రండి, రండి భక్తులారా రండి. ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. 101 116 శరత్ గారు రెండవసారి. 40,116 శరత్ గారు రెండవసారి. 40,116 శరత్ గారు రెండవసారి. 40,116 శరత్ గారు, శరత్ గారు అంటున్నారు. మరి జాగ్రత్త మరి చూసుకోండి. ఈ అవకాశం ఏంటంటే మళ్ళీ మళ్ళీ రాదు. ఏమంటే త్వరగా మీ కంఠాన్ని ఓపెన్ చేయండి. 40,116 శరత్ గారు, శరత్ గారు, శరత్ గారు రెండోసారి, రెండవసారి, రెండవసారి. చిలుకూరు శ్రీనివాస్ గారి దంపతులు ఈసారి కలశం 18,001 రూపాయికి సొంతం చేసుకున్నారు. వారి యొక్క కుటుంబం ఎల్లవేళలా అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఎల్లప్పుడూ వర్ధిల్లాలని, దినదినాభివృద్ధి చెందాలని మనసారా కమిటీ తరఫున, మన కాలనీ భక్తులందరి తరఫున ఆ విఘ్నేశ్వరుని ప్రార్థిస్తున్నాం. మీ అందరి చప్పట్లతో ఒక్కసారి వాళ్ళందరికీ కూడా.
హలో, చెప్పండి. రాఘవేంద్ర గారు, మీ ఇది పంచ తీసుకున్నారు కదా, ఎలాంటి ఏమైనా చెప్పగలుగుతారా?
నిజానికి ఈ బరిలో నేను లేను.
లేదు.
అయితే నేను ముందుగానే ఇది గట్టిగా నమ్ముతున్నట్టుగా నేను పాట పాడుతున్న నేను ఎందుకో తెలియదు, స్వామివారి కటాక్షం నా వైపు తిరిగింది. నా కంఠంలో ఆ ఒక స్వరాన్ని వినిపించింది స్వామి, ఈ ధర పలికించింది కూడా స్వామి. దీని యొక్క నిజానికి చెప్పాలి అంటే ఈ వస్త్రం ఎంతో పవిత్రం. స్వామివారి యొక్క శరీరాన్ని తాకినటువంటి ఈ వస్త్రం ఎంతో పవిత్రం. స్వామివారి యొక్క ధూప దీపాలు, మరి స్వామివారికి మేము 11 రోజులు గణేష్ ఉత్సవాల్లో భాగంగా పూజలు నిర్వహించాం.
పైసలు రావాలా?
అందుకు ఈ వస్త్రమే కాదు, ఇది అన్ని బాధలకి, అన్ని ప్రయోగాలకి, ఒక జీవితానికే కూడా మరి ఒక గొప్ప అస్త్రంగా మేము భావిస్తున్నాం. కావున ఇది మాకు దక్కడం ఎంతో అదృష్టంగా కూడా భావిస్తున్నాం మేము. అలాగే కమిటీకి కూడా మేము ఎంతగానో ధన్యవాదాలు తెలుపుతున్నాం. భక్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు.
ఎంతకు తీసుకున్నారు?
9,000కు తీసుకున్నాం. 2025 సంవత్సరం గాను సాహిత్య రాఘవేంద్ర కుటుంబం 9,000కు దక్కించుకున్నాం. Thank you so much.
Best of luck sir.
Thank you. Thank you.
Park చాలా ఓపెన్ ఉంది. నెక్స్ట్ కాన్సన్ట్రేషన్ మొత్తం పార్క్ మీదనే ఉంటుంది మాకు. ఆల్మోస్ట్ ఇప్పుడు ఈ సంవత్సరము మనం కొంచెం సంధి దశలో ఉన్నాం. అంటే గ్రామ పంచాయతీ నుంచి మున్సిపాలిటీకి వెళ్ళిపోయింది, మున్సిపాలిటీ నుంచి జిహెచ్ఎంసీ పోతుంది. గ్రామ పంచాయతీ నుంచి కూడా మనకు లోకల్లో ఎవరో ఒకరు లీడర్ కలుస్తారు, వాళ్ళతో పని చేయించుకోవచ్చు. ఏ పార్టీ అయినా సరే, పార్టీకి సంబంధం లేకుండా. ఎందుకంటే నేను బీఆర్ఎస్ టైంలో పని చేయించినా, కాంగ్రెస్ టైంలో పని చేయించినా, రేపు బీజేపీ టైంలో పని చేయించగలుగుతాం. లోకల్లో ఉన్న బలం అది. మున్సిపాలిటీ కనుక మనము ఒక 10-15 గ్రామాలు వస్తాయి. 10-15 గ్రామ పంచాయతీలో నలుగురితో పాటు 4.
సో మెయింటెనెన్స్ ఎవరైనా ఇవ్వాల్సి ఉంటే ఖచ్చితంగా మెయింటెనెన్స్ పే చేయండి, దయచేసి చెప్పించుకోవద్దు. ఎందుకంటే ఐకమత్యమే మహాబలం. ఇప్పుడు మొన్న ఒక అతను వచ్చి గొడవ చేస్తున్నాడు, 10 మంది పోతారు పరారండి అక్కడి నుంచి. అదే ఒక్కటి పోతే వాళ్ళు నలుగురు ఉన్నారు, మనల్ని మీద దౌర్జన్యం చేస్తారు. యూనిటీ ఇంపార్టెన్స్, ఇది మాత్రం మిస్ అవ్వకూడదు. ఏ కాలనీ అయినా సరే, ఏ కాలనీ అయినా సరే యూనిటీ బాగుంటే ఎవరైనా సరే మీ దగ్గరికి వస్తారు. రాజకీయ నాయకులకి ఏం కావాలి? ఓట్లు కావాలి. ఎక్కడి నుంచి వస్తాయి? అరే ఆ కాలనీ బాగుంది, ఆ కాలనీ డెవలప్మెంట్ ఉంది, అక్కడ ఒక లీడర్ ఉంటే ఒక 10 మంది కలుస్తారు దాని విషయం ఉంటే మనం వస్తే మొన్న ఆయన రోడ్లు వేసినందుకు ఆయనకు చిన్న జస్ట్ చాలా కప్పినాం అంతే. ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఏం చేయలేదు ఎక్కువ, జస్ట్ ఆ రివే రిసీవ్ చేసుకున్నాం, చాలా కప్పినాం. అరే కాలనీ అబ్బా 100 మంది పోయేరబ్బా, అన్నదానం పిలిచింది, చాలా మంచిగా అనిపించింది అని చెప్పుకుంటారు. సో ఇది మిస్ అవ్వద్దు అంటున్నా. ఎవరైనా ఉండొచ్చు, రేపు ప్రెసిడెంట్ ఎవరైనా ఉండొచ్చు, ఇంకెవరైనా ఉండొచ్చు, ఏ కాలనీ ఉండొచ్చు, అందరూ ఇదే యూనిటీ మెయింటైన్ చేయండి దయచేసి. మనము హక్కులు ఎట్లా కోరుకుంటామో మన దగ్గర బాధ్యతలు అట్లే ఉంటాయి. మనం నీళ్లు కొడితే పక్కింటికి పోకూడదు, మన వల్ల పక్క వాళ్ళు డిస్టర్బ్ కాకూడదు. మనం చెత్త
యొక్క వెండి విగ్రహం. కావున భక్తులారా చూద్దాం, మొదటి కూపన్గా తీశారు. చూద్దాం.
విజయ్ గారు చదవండి, మీరే విజయ్ గారు మీరే చదవండి.
ఆగారు.
సామాన్ అని చెప్తా.
ఎవరికి పేరు చెప్పరా? మీరే నవ్వుకుంటారు.
ఎవరన్నా ఏ నాయనా ఏం సంగతి రా గణేష?
పిల్లలకి మరి
వెండి విగ్రహము ఇందులో పూజ.
పూజ అందుకుంది, చాలా అదృష్టం ఉండాలి. చూద్దాం, ఈసారి మొదటిసారి ప్రవేశపెట్టాం కనుక.
Uncle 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 TV నువ్వు దగ్గర uncle uncle.
Open చేసి చదువుతాడు, చదువుతాడా? కిరణ్ కుమార్.
Kiran Kumar 131, Kiran Kumar 131.
ఏ John Kiran
Come on, come on, come on, congratulations, congratulations Kiran Kumar గారు. 101 plot number,
congrats bro. 130 131 131.
131 plot number.
పూజ మొత్తం అయిపోయింది.
Congrats.
మీరు లక్కీ డ్రా లడ్డు విజేతగా మరి
వాళ్ళకి ఇస్తారా సార్? వాళ్ళకి
ఆకాంక్ష ప్లాట్ నెంబర్ 79 కి దక్కుతాయి.
సార్ వాళ్ళకి ఇస్తారా?
మరి మొదటిసారిగా ప్రవేశపెట్టినటువంటి వెండి విగ్రహం, విఘ్నేశ్వరుని యొక్క వెండి విగ్రహం కిరణ్ కుమార్ గారి దంపతులు ప్లాట్ నెంబర్ 131 వాళ్ళకు వారు ఈసారి లక్కీ డ్రా లో వాళ్ళు విజేతగా నిలిచారు. వారికి ఒకసారి మనందరి చప్పట్ల ద్వారా ఒకసారి వాళ్ళకు మరి ధన్యవాదాలు, కృతజ్ఞతలు మన చెప్పండి.
నేను ఇప్పటివరకు లక్కీ డ్రా విన్ కాలేదు. మొన్న తంబోలాలో 7 రౌండ్స్ గెలిచాము. అది ఎలాగో తెలియదు మాకు. ఆ రోజు పూజ చేశాము, గెలిచాము. ఈ రోజు కూడా అసలు ఎక్స్పెక్టేషన్ లేదు. వెండి విగ్రహం వచ్చింది స్వామివారిది. అంత స్వామివారి దయ.
నెక్స్ట్ ఇయర్ లడ్డు వాడు.
Thank
next time గణేషుడు వేపిస్తాడు సార్.
you.
Sir ఇటు చూడండి సార్. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. అన్న పైకి ఇద్దరు ఎక్కాలి, ముగ్గురు ఎక్కాలి, రండి ఫస్ట్. అఖిల్ రా.
నా పేరు శరత్ కుమార్ రెడ్డి. మేము నారపల్లి సాయిశ్రీ గ్రాండ్ వేలో ఉంటాం. ఇక్కడ ఇవాళ గణపతి వేలంపాటలో 40,116 రూపాయలకి స్వామివారి ఆశీస్సుల వలన మేము ఈ లడ్డును దక్కించుకోగలిగాం.
మాకు చాలా సంతోషంగా
సంతోషంగా ఉంది. స్వామివారి కృపలు మా కుటుంబం పైన, మా పైన ఎల్లవేళలా ఉంటూ మమ్మల్ని రక్షిస్తాడనే ఆశతో.
ఉండాలని.
పోటాపోటీగా నడిచింది కదా, మీకేమనిపించింది?
అనుగ్రహం, స్వామి అనుగ్రహం మా మీద ఉంది అంటే ఆయన ఎంతవరకైనా మమ్మల్ని తీసుకెళ్తాడని ఒక నమ్మకం, ఒక ధైర్యం అంతే.
అదేనమ్మా.
ధైర్య సాహసే లక్ష్మి.
ఇప్పుడు చూస్తే మీ మిస్సెస్ గారు కూడా చూసిన నేను మీరు వాడుతుంటే, అంటే మీరు ఇద్దరు అనుకున్నారా తీసుకుందాం అనుకుని?
మేమిద్దరం అనుకోని అంటే లడ్డు అనుకో ఏదైనా ఒకటి కొనుక్కుందాం అని అనుకున్నాము.
అనుకున్నాము. స్వామివారి అనుగ్రహం ఏదో రూపంలో మాకు కావాలి అని అనుకున్నాం. సో స్వామి మాకు ఈ రూపంలో మా ఇంటికి వచ్చారు.
ఇది ఫస్ట్ టైం అది?
ఇది First time
First time.
last time ఏమన్నా అనుకున్నారా?
లాస్ట్ టైం కూడా లడ్డు అనుకున్నాము.
అనుకున్నాము. సో
కానీ మాకు దక్కలేదు ఇంకా.
ఓకే
ఈసారన్నా తీసుకుందాం, ఏదైనా ఒకటి తీసుకుందాం అనేసే వచ్చాము. అనుకోకుండా ఇంకా లడ్డూయే మాకు రావడం చాలా సంతోషంగా ఉంది.
ఓకే. మీ ఇద్దరైతే హ్యాపీగా ఉన్నారు.
చాలా సంతోషంగా ఉంది.
చాలా.
ఈ లడ్డు అంటే అందరికీ హ్యాపీగా.
మీరు కలుషం తీసుకున్నారు కదా సార్, దానికోసం చెప్పండి.
అంటే స్వామివారికి ఎటువంటి లోటు పడకుండా చూసుకున్నారు.
ఈసారి చాలా సంతోషంగా ఉంది. ఈసారి భగవంతుడు మాకే విగ్రహ అవకాశం ఇచ్చాడు.
వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
అలాగే కలశం కూడా మాకు ఇవ్వడానికి ఇచ్చాడు దేవుడు.
అసలు గణేష్ నవరాత్రులు అనేవి
విగ్రహం కూడా మీరే ఇచ్చారా?
అవును, ఈసారి దేవుడు ఈ అవకాశం ఇచ్చాడు మాకు, అనుగ్రహం ఉంది మంచిగా,
ఎప్పుడు స్టార్ట్ అయినా తెలుసా? యంగ్స్టర్ చెప్పండి, గణేష్ నవరాత్రులు ఎప్పుడు స్టార్ట్ అయ్యాయో తెలుసా?
చాలా సంతోషం.
హిస్టరీలో
ఓకే. అమ్మ మీకు అనుకున్నారా?
చాలా సంతోషంగా ఉంది.
మీకు వస్తుంది అనుకున్నారా?
గణేష్ నవరాత్రులు ఎప్పుడు
మీకు వస్తుంది అనుకున్నారా?
లేదు, అనుకోలేదు.
స్టార్ట్ అయినాయి?
ఓకే.
అనుకోకుండా పాడాము, వచ్చింది. ఆ దేవుడు కటాక్షం మా పైన. చాలా సంతోషంగా ఉంది.